హలో అండి అందరికీ, ఈ వీడియోలో బ్లౌజ్ కటింగ్ అయితే చూపిస్తానమాట. ఎన్నో బ్లౌజ్ కటింగ్స్ చూసుంటారు, కానీ బ్లౌజ్ కటింగ్ అయితే అర్థమై ఉండదు మీకు. ఈ ఒక్క బ్లౌజ్ కటింగ్తో మీకు ఫుల్ క్లారిటీ వస్తుందన్నమాట. వీడియోకి అయితే లైక్ చేసి వీడియోని అయితే చూడండి ఫ్రెండ్స్. ముందుగా అయితే హ్యాండ్స్ కట్ చేసుకుందాం. ఇది కొంచెం పెద్ద సైజ్ బ్లౌజ్ అనమాట, అందువల్ల హ్యాండ్కి అతుకులు వేయాల్సి వస్తుంది. రెండు పక్కల వేసే పని లేకుండా వన్ సైడ్ వరకే మనం అతుకేసుకునే విధంగా ఇవ్వండి ఇలా పెట్టేసుకున్నాము అంటే వన్ సైడ్ అతికేసుకుంటే మనకి సరిపోతుంది అనమాట. ఫస్ట్ హ్యాండ్స్ కట్ చేద్దాం. ఒక హాఫ్ ఇంచ్. ఇది పెద్ద సైజ్ అండి, వీళ్ళకి మీటర్ కూడా చాలదు. 1.5 మీటర్ అయితే లైనింగ్ తెచ్చాను అనమాట. చూడండి ఎంత సైజు ఉంది బ్లౌజ్, పెద్ద సైజ్ బ్లౌజ్ అనమాట. మీకు అలా ఉంది పెద్ద సైజ్ బ్లౌజ్ చూడండి. మీటర్ క్లాత్ అయితే చాలదు వీళ్ళకి, 1.5 ఖచ్చితంగా కావాలి. ఇక్కడ నుంచి ఇక్కడ వరకు హ్యాండ్ పొడవు చూడండి, ఇక్కడ దాకా పెట్టినా కూడా ఇంకా అతుకు పడుతుంది అనమాట చంక డౌను. ఈ విధంగా హ్యాండ్ కటింగ్ అయితే తీసుకోవాలి. పర్ఫెక్ట్గా వేసుకున్నా కూడా చక్కగా వస్తుందండి వాళ్ళకి. ఈ విధంగా హ్యాండ్ అయితే తీసేసుకోవాలి. నేను మళ్ళీ లోత్ అనేది మళ్ళీ తీస్తానండి, అతుకు వేసిన తర్వాత లోత్ అయితే తీస్తానన్నమాట, ఎందుకంటే కుదరదు. ఈ ప్యాచ్ చేసుకున్న తర్వాత హ్యాండ్ లోత్ మనం తీయాల్సి వస్తుంది కాబట్టి హ్యాండ్ లోత్ అయితే తీయట్లేదు. ఇప్పుడు బ్యాక్ పార్ట్ 1.5 మీటర్ తెచ్చాడండి లైనింగ్. దీనికి వీళ్ళకి 1 మీటర్ చాలదు, బ్యాక్ పార్ట్ వరకే సరిపోతుంది అనమాట. హ్యాండ్కి బ్యాక్ పార్ట్కే సరిపోతుంది. ఇది ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు. బాగా హైట్ ఉంటారు బ్లౌజు, కొంచెం వెయిట్ ఉంటారు అనమాట. ఇప్పుడు చెస్ట్ లూజు ఇక్కడ నుంచి కాజా పట్టి కాడి నుంచి చంక దగ్గర వరకు చెస్ట్ లూజు. 2 ఇంచులు ఖర్చు. ఇలా అయిపోయిన తర్వాత బ్లౌజ్ యొక్క పొడవు ఇక్కడ నుంచి ఇక్కడికి కొంచెం హైటేనండి మనిషి, బాగా భారీ పర్సనాలిటీ అనమాట. క్లాత్ చాలదు, లైనింగ్ అంటే తెస్తాం కానీ మెయిన్ క్లాత్ అస్సలు చాలదు, అల్లాడిపోవాలన్నమాట. వీళ్ళ బ్లౌజ్ వస్తుందంటే వీళ్ళకి దండం పెట్టేయాలని అంత భయం వేస్తుంది ఈ బ్లౌజ్ కటింగ్ చేస్తుంటే. ఇవ్వండి ఇక్కడ నుంచి ఇక్కడికి 2.5 ఇంచుల నెక్, షోల్డర్ వచ్చేసి వీళ్ళ బ్లౌజ్కి ఎంత ఉందో అంత ఇటు అటు. చంక డౌన్ 5.5 సరిపోతుందండి. ఇక్కడికి ఇలా పెట్టేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి 1.5 పెట్టేసుకొని చంక రౌండ్ అయితే తీసేసుకోండి. పర్ఫెక్ట్గా వస్తుంది. నేను మీకు చూపిస్తాను కూడా చూడండి. ఇది చంక రౌండ్ ఇక్కడ నుంచి పెట్టుకొని చూడండి, కరెక్ట్గా మనం ఎక్కడికైతే పెట్టామో చెస్ట్ లూజ్కి చంక రౌండ్కి అనేది కరెక్ట్గా మ్యాచ్ అవుతుంది అనమాట. ఈ మెథడ్లో మనం కట్ చేసుకున్నాము అంటే ఓకేనా. ఇప్పుడు బ్యాక్ నెక్ కూడా కొలిచి చూపిస్తాను మీకు నేను. ఇదిగోండి, వీపు ఇలా తీసేసుకొని ఇదిగోండి ఇక్కడి నుంచి ఇక్కడికి ఇలా పెట్టేసుకున్న తర్వాత స్క్వేర్ నెక్కే పెడదాంలేండి. ఈ విధంగా స్క్వేర్ నెక్ పెట్టేసుకొని ఇది మనకి బ్యాక్ నెక్. బ్యాక్ నెక్లోని ఫ్రంట్ పార్ట్ ఏ విధంగా తీస్తాను అనేది చూపిస్తాను మీకు నేను. ఇది ఇలాగే ఉంటుంది. ఇప్పుడు మనం ఫ్రంట్ మార్కింగ్స్ తీసేసుకోవచ్చు. ఇలా ఫ్రంట్ వేసుకోండి. చెస్ట్ పొడవు అయితే చూసుకోండి ఫస్ట్. ఇక్కడ నుంచి ఇక్కడికి చెస్ట్ పొడవు ఇక్కడికి వచ్చింది. ఒక హాఫ్ ఇంచ్ కిందకి మార్క్ చేసుకోండి. ఇలాగా మార్క్ చేసుకొని ఒక లైన్ కొట్టేసుకోవాలి. ఇలా కొట్టేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి ఒక 2 ఇంచెస్ ఇలా పైకి ఇలా మార్క్ చేసుకోవాలి. 2 ఇంచెస్ ఇలా మార్క్ చేసుకొని ఇక్కడ 3 ఇంచెస్కి ఒక మార్కింగ్, 2 ఇంచెస్కి ఒక మార్కింగ్, ఎందుకంటే పట్టడం కోసం దీన్ని ఇలా కలుపు. ఇది ఫ్రంట్ పార్ట్ మార్కింగ్ అనమాట. దీన్ని ఇలా స్ట్రైట్గా అయినా తీసేసుకోవచ్చు. ఇది front part marking. Front neck వచ్చేటప్పటికి మనకి చూపిస్తే చూడండి, బ్యాక్ అలానే ఉంటుంది, కానీ మా కొలతల వరకు మట్టుకే మనం దీంతో ఇంచ్ అయితే తీసుకుంటాం. ఇలా పెట్టేసుకొని మీకు ఎంతవరకు అయితే వస్తుందో అంతవరకు కరెక్ట్గా తీసుకోవాలి. ఇలాగా ఇక్కడికి వచ్చేసిందండి. ఇక్కడికి వచ్చింది కదా, ఇక్కడికి ఇలాగా ఫ్రంట్ నెక్ ఇక్కడికి నాలుగో కాజాకి మనం పెట్టుకుంటాం చూసారా. ఇదిగోండి ఇక్కడి నుంచి ఇక్కడికి పర్ఫెక్ట్గా సరిపోయింది. ఈ కొలతల్లో మనం తీసుకున్నామంటే మనకు కరెక్ట్గా వచ్చేస్తుంది. ఇది ఫ్రంట్ నెక్ అన్నట్టు. ఓకే, మార్కింగ్ అలాగా ఇలా తీసాను నేను. మళ్ళీ నెక్ చూసుకొని మళ్ళీ కట్ చేస్తాను. ఇది ఫ్రంట్ పార్ట్ మార్కింగ్. ఎలా కట్ చేస్తానో చూడండి. ఇలాగా 2-3 సార్లు మీరు పేపర్ మీద ప్రాక్టీస్ చేసి తర్వాత మీరు కట్ చేసుకోండి. ఎందుకంటే ఒక్కొక్కరు నెక్కులు కూడా వేరే ఇస్తారు, బ్యాక్ నెక్లు గబక్కమని కట్ చేసేయకూడదు. మీరు పార్ట్ నెక్ ఉన్నప్పుడు ఇలా కట్ చేసుకోకూడదు అనమాట. కొంచెం చూసుకుంటూ కట్ చేసుకోవాలి. రౌండ్ నెక్, స్క్వేర్ నెక్ వాటికి ఇది ఉపయోగపడుతుంది. పార్ట్ నెక్ అలాంటి వాటికి ఇక్కడ మనం తీయడానికి కుదరదు. ఓన్లీ మార్కింగ్స్ వరకే మనం తీసుకోవాల్సి వస్తుంది. ఇలా పెట్టేసిన తర్వాత ఎక్స్ట్రా తెచ్చామండి క్లాత్, లేదంటే అస్సలు చాలదనమాట. ఈ సైజు వాళ్ళకి బ్లౌజ్ కట్ చేయాలంటే భయం అనమాట నాకైతే, చాలదు అసలుకి.
ఇదంతా కూడా షేప్ బెల్ట్స్కి వాటికి యూజ్ చేసుకోవాలి. మళ్ళీ అతుకులు పడతాయి అన్నమాట హ్యాండ్కి, వీళ్ళకి వేసుకోవాలి. ఈ విధంగా మనం పెట్టేసుకోవాలి. క్రాస్ కటింగ్కి పెట్టేసుకున్న తర్వాత ఈ మార్కింగ్స్ అట్లే పెట్టేసుకోండి. ఇక్కడ ఇలాగ 1, 2, 3, ఇక్కడ సైడ్ ఈ విధంగా సైడు ఇక్కడ కూడా ఇలా గీసేసుకొని ఈ అవుట్ సైడ్ మొత్తం తీసేయాలన్నమాట. ఈ మెథడ్ చాలా ఈజీ అండి. మీకు చెప్పడానికి ఇంత లేట్ అవుతుంది కానీ చక్క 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 కట్ చేసేసుకోవచ్చు అనమాట. పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. బ్లౌజ్ కటింగ్ కూడా చాలా బాగుంటుంది, కరెక్ట్గా ఫిట్ అవుతుంది కస్టమర్కి. ఏ కొలతలకైనా కూడా ఈ ఫార్ములా మనం సెట్ చేసుకోవచ్చు. ఇది అయిపోయింది కదా. ఇప్పుడు మనం దీన్ని ఇలాగా ఇందులోకి చూసారా, పర్ఫెక్ట్గా వచ్చింది. ఈ విధంగా ఇప్పుడు కట్ చేసి చూపిస్తాను మీకు నేను. ఇంతే, చాలా అంటే చాలా సింపుల్గా మనం దీన్ని కట్ చేసుకోవచ్చు. ఒకసారి నేర్చుకోవడానికి కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. ఈ విధంగా ఇలాగా ఇక్కడ 2 ఇంచెస్కి ఇక్కడ ఫ్రంట్లో అయితే కొంచెం లోతు అయితే తీయాలండి ఖచ్చితంగా. అది కూడా ఇక్కడ నుంచి ఒక 2 ఇంచెస్ డౌన్ కాడి నుంచి తీయాలి. కొంతమంది ఇక్కడ నుంచి తీసేస్తారు, అప్పుడు షోల్డర్స్ తగ్గిపోతాయి అన్నమాట. ఇలాగ ఒక 2 ఇంచెస్ డౌన్ నుంచి ఇలాగ తీసుకోవాలి అంతే. ఇలా తీసేసుకొని ఇక్కడ కట్ పెట్టుకోవాలి. ఇప్పుడు మనకి పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. ఇంతే, ఇలాగ మనం కట్ చేసుకున్నామంటే పర్ఫెక్ట్ అనమాట బ్లౌజ్. షేప్ బెల్ట్ కూడా మనము చూసుకోవచ్చండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కట్ చేస్తాను చూడండి. ఈ ఓన్లీ మార్కింగ్సే కదా మనం చేసాము. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కూడా ఇలాగా కట్ చేసుకోవచ్చు. చూసారా ఎంత సింపుల్గా అయిపోయిందో. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఫ్రంట్ పార్ట్ మీద, బ్యాక్ పార్ట్ మీద ఫ్రంట్ పార్ట్ ఇలా పెట్టండి. ఇలా పెట్టేసేసి
అదే ఇక్కడ పోలేరమ్మ దగ్గర అన్నదానం చేస్తున్నాము, అందరు రావాలి. 12:30.
ఇక్కడి నుంచి
మీ ఇంటికాడికి బా వస్తుందా?
4 ఇంచులు అన్నా
లచ్చు పోలీస్ కోట దగ్గర అన్నదానం నాయన, వినాయకుని పెట్టినారు అన్నదానమా?
వస్తామన్నా. అన్న వాడు యూనిఫామ్ కుట్టాలన్న పిల్లోడికి.
ఎట్లున్నాయి పనులు? పంపి చేయిస్తలే.
రేపు వచ్చామా? సరే రేపు వస్తామన్నా తీసుకొని.
ఎట్లున్నాయి పనులా?
పర్వాలేదు వస్తా ఉంటాయి అన్న.
ఎట్టో కానీ బాడిగ లేదు కాబట్టి భయం లేదులే.
అది అంతే ఇక, అంతే అంతే.
అది మేలు, వచ్చిన కాడికి చేసుకోవచ్చు. నేను అందువల్లే కదా ఎత్తేసింది ఎప్పుడు, నేను ఎప్పుడు పెట్టుకోకుండా.
బాడుగులు కట్టి కుట్టాలి అంటే కుట్టలేమన్నా, చాలు అనుకుంటా.
5,000 వచ్చి మనకు అదే చాలనుకుంటా నేను.
అదే మేలు.
నేను మటుకు వాస్తవంగా చెప్తున్నది.
అట్టే చేసేది మేము కూడా. ఆడ కట్టి ఈడ కుట్టాలంటే అవ్వట్లేదు పని. సర్లే అన్న తీసుకొని వస్తాలే.
సరే.
4 ఇంచులు, 3 ఇంచులు, 3.5 ఇంచులు లేదా 3 ఇంచులు, 4 3 3 ఈ కొలతను బట్టి మనం సెట్ చేసుకోవచ్చు.